ఈ నాయకులతో వీళ్ళు ఫెయిర్ అయిపోయినటువంటి వాళ్ళు ఈ అధికార పక్షం గాని అలాగే ప్రధాన ప్రతిపక్షంగా ఉంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ ఈ పదేళ్ళుగా సాధించింది లేదు పూర్తిగా బూడోపాటు చేస్తున్నారు ఇక్కడ అపారనిజ వనరులు ఉన్నాయి ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ఈ రాష్ట్రాన్ని నిర్విర్యం చేసేస్తున్నారు అందుకని వీళ్ళు పాలనకు మణికురాలు పదేళ్ళు సర్వనాశిం చేసించారు యువతని విద్యావంతుల్ని ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని కోరేటటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు ఈ వచ్చే ఎన్నికల్లో పోటీకి నిలబడతాం ఖచ్చితంగా టెన్ పర్సెంట్ మమ్మల్ని ఇప్పటికే సపోర్ట్ చేస్తున్నారు ఈ టెన్ ఈ టెన్ పర్సెంట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు ఫెయిర్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయలేకపోతున్నారు అందుకని ఈ రాష్ట్రాన్ని మనమే కాపాడుకోవాలి స్వచ్ఛమైన ఆంధ్ర భావజాలంతో ఉన్నటువంటి వాళ్ళందరం ఏకమవ్వాలి దానికి నేను సపోర్ట్ అని అన్ని వర్గాల నుంచి కూడా కుల మతాలకు అతీతంగా ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల ప్రధానంగా ఈరోజు చాలామంది టెన్ పర్సెంట్ ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నారు అలాంటి వారు అందరితోని కూడా మేము ప్రత్యేకమైన రాజకీయ నిర్మాణాన్ని త్వరలో ప్రకటిస్తాం ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి అదొక్కడే శరణం శరణి రాష్ట్రీయ ప్రజా సమస్య పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితి ఈరోజు ప్రజలు స్వాగతిస్తున్నారు ఖచ్చితంగా మా యొక్క ఆలోచన విధానాన్ని విజయం సాధించడానికి మేము కార్యరూ పొందాదు అని సందర్భంగా తెలియజేస్తాం నియోజకవర్గాల నుంచి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజా నుంచి పోటీకి సిద్ధంగా ఉన్నామండి అలాగే అసెంబ్లీ స్థానాల ఎన్నికలను కూడా పోటీ చేస్తాం ఒకటి తెలంగాణ నుంచి కూడా మ్యాక్సిమం పోటీ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నా అది కూడా త్వరలో ప్రకటిస్తాం ఎంతమంది ఇది అండి ఒకటి అమలాపురం అలాగే విశాఖపట్నం నరకావల్లి హిందూపూర్ బాపట్ల కేజీని చోదాన్ని ఈ రోజు మాకు ఆంధ్ర భావ మా ఆంధ్ర అనే ఫీల్ అయినటువంటి ప్రతివాదతోని కరవడానికి సిద్ధంగా ఇక్కడ ఆంధ్ర రాజకీయ శాసిత్తు పలవ రాష్ట్రంలో విధాశం అయినటువంటి జీవితానికి గేర్పెట్టి ఇటువంటి ఏ రాజకీయ పార్టీని మరియు కరవం అలాంటి ఆలోచన మా సేవాంధ్ర జరియాంధ్ర మన్పురు గెట్ ఫ్రెండ్స్ ఆంధ్ర యునైటెడ్ లో పోటీ చేయబోతున్నాం ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే ఒక ప్రత్యామ్నాయ వేదిక అయితే ఈ వేదిక ద్వారానే తయారవుతుంది ఈ రోజు ప్రజలు సికిపోయి ఉన్నారు ఈ రాజకీయ పక్షాలతో పోతే మాకు చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది ఎందుకంటే ఈ ఈరోజు లాస్ట్ మీద న్యాయ పోరాటం చేస్తున్నాం అది చాలా ఫేక్ డాక్యుమెంట్ తో సృష్టించబడినటువంటి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగా మాకు న్యాయం జరగడం జరుగుతున్నాం అది జరిగిన వెంటనే మేము అర్లీగానే అసలు ఆ సింబల్ డిసైడ్ అయిన వెంటనే మొత్తం మా పక్షాలు కూడా మాట్లాడుకొని ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ ఇరవై ఐదు పార్లమెంటు సెగ్మెంట్ లో పోటీ చేస్తున్నాం ఇది ఒక మనమైన అందరికీ అందరికి నమస్కారం ముఖ్యంగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వారు కూడా అన్ని రాజకీయ పార్టీ నాయకులు మా రెల్లి కులానికి వాడుకున్నాయి అది కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు బీజేపీ పార్టీ అవ్వచ్చు తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు మా ఓట్లే కావాలి కానీ మా రాజాధికారం అంబేద్కర్ గారు అందరికి సమాన అప్పులు ఉండాలి కదా ఈ రాజకీయ పార్టీ నాయకులు ఎలక్షన్స్ వచ్చినప్పుడు మా ఓట్లే కావాలి కానీ మాకు రాజకీయంగా ఎక్కడ కూడా ఏ ప్రాంతంలో మన పార్టీ కూడా ఒక ఎమ్మెల్యే సీట్ గాని ఎంపీ సీట్ గాని ప్రకటించలేదు ఇప్పుడు మా నారా శ్రీనివాస గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మేము లక్షల మంది కూడా పూర్తి సపోర్ట్ చేస్తామని తెలియజేస్తాం ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు